తాంబూలాలిచ్చేశాం, ఇక తన్నుకు చావండి అన్న చందంగా తయారైంది ఏపీలో కూటమి పరిస్థితి. ముఖ్యంగా తిరుపతిలో ఆరణి చిచ్చు రోజు రోజుకి రగులుతూ అభ్యర్థికి టీడీపీ జనసేన నేతల మధ్య మరింత దూరాన్ని పెంచుతుంది.
రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైకాపాను రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎదుర్కోవటానికి టీడీపీ, జనసేన, బీజేపీ ఒకటిగా జతకట్టాయి. ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ఎంపికపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా టీడీపీ రెండో జాబితాను వెలువరించింది. ఈ జాబితాలో సీనియర్లకు, ఆశావహులకు చంద్రబాబు మొండిచేయి చూపారు. పార్టీనే నమ్ముకొని పనిచేస్తున్న వారికి జాబితాలో చోటు దక్కకపోవడంతో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. జనసేన అభ్యర్థిగా చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అభ్యర్థిత్వంపై తీవ్రమైన వ్యతిరేకత వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులను తిరుపతి టీడీపీ నేతలు అంగీకరించని పరిస్థితి నెలకొంది. ఆయనకు క్యాడర్ సహాయ నిరాకరణ చేస్తున్నారు. అలాగే జనసేనలోనూ పలువురు ఆరణికి మద్దతు ఇచ్చేందుకు విముఖత వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో శ్రీనివాసులు అభ్యర్థిత్వంపై వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో తిరుపతి సీటు విషయంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో గెలవాల్సిన తిరుపతి సీటును పోగొట్టుకోకూడదని జనసేన, టీడీపీ ద్వితీయ శ్రేణి నేతలతో పాటుగా అధిష్టానం సమాలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా మంగళగిరి జనసేన ఆఫీసులో ఆ పార్టీ నేత నాగబాబుతో తిరుపతి జనసేన నేతలు సమావేశం కానున్నట్లు సమాచారం. తిరుపతి సీటును టీడీపీకి ఇచ్చి చిత్తూరు గాని మదనపల్లి గాని జనసేనకు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇది జరగని పక్షంలో టీడీపీలోనే తిరుపతికి చెందిన కీలక నేతను జనసేనలోకి ఆహ్వానించే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. కాగా టీడీపీ పరంగా తిరుపతి అసెంబ్లీ సీటు తొలి నుంచి ఆ పార్టీకి కీలకంగానే ఉంది. ప్రతిసారి ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి ఎంపికపై స్థానికంగానే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా జనం ఆసక్తి చూపుతుంటారు. అయితే ఈ పర్యాయం జనసేనతో పొత్తు కారణంగా అభ్యర్థి ఎంపిక మరింత ఆసక్తికరంగా మారింది. అయితే స్థానికులైన బలిజలకే టికెట్టు కేటాయించాలన్న డిమాండ్ గట్టిగా వినిపిస్తున్న నేపథ్యంలో ఆరణికి టికెట్టు ఖరారు చేయటం వివాదానికి దారితీసింది. మరోవైపు రెండు రోజుల క్రితం తిరుపతి ఎమ్మెల్యే టికెట్టుపై టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుపతి అభ్యర్థి స్థానికులై ఉండాలని, అవసరమైతే జనసేన తరపున తాను పోటీ చేస్తానంటూ సుగుణమ్మ మనసులో మాట చెప్పారు. తిరుపతిలో జనసేన అభ్యర్థిగా ప్రచారం చేసుకుంటున్న ఆరణి శ్రీనివాసులను జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అని తమకు టీడీపీ అధిష్టానం అధికారికంగా ఇంకా చెప్పలేదని ఆమె అన్నారు.
కూటమిలో ఏ పార్టీ అయినా, అభ్యర్థి ఎవరైనా కలిసి పనిచేస్తామని, గెలిపించుకుంటామని స్పష్టం చేశారు. అయితే అభ్యర్థి స్థానికుడై ఉండాలన్నారు. అవసరమైతే జనసేన తరపున తాను పోటీ చేస్తానని సుగుణమ్మ ప్రకటన చేశారు. ఇదిలా ఉండగా తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి తానేనని, టీడీపీ, జనసేన, బీజేపీ నేతలందరూ తన వెంటే ఉన్నారని, తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే తిరుపతిని మరింత అభివృద్ధి చేస్తానని ఆరణి శ్రీనివాసులు చెప్పుకుంటున్నారు. ఈ క్రమంలో తిరుపతి ఎమ్మెల్యే టికెట్టు అంశం హాట్ టాపిక్గా మారింది. దీంతో టీడీపీ, జనసేన రచ్చ రాజధానికి చేరింది. ఒకటి రెండు రోజుల్లో అభ్యర్థి ప్రకటనపై ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.